హలో బిజీ పీపుల్, ఈరోజు నేను బఠానీలతో బఠానీల కట్ ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. రండి చూద్దాం. ముందు రాత్రి మనం బ బఠానీలను చిన్న గ్లాస్ బఠానీలను నానబెట్టి ఉంచుకుంటాం. నానబెట్టుకున్నాక ఆ బఠానీలను ఉడకబెట్టుకుంటాం. ఉడకబెట్టుకున్నాక ఒక చిన్న గ్లాస్ బియ్యాన్ని మూడు గంటల పాటు నానబెట్టుకుంటాం. ఆ నానబెట్టుకున్న బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకొని జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, నువ్వులపప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసుకొని మిక్సీ చేసుకుంటాం. మిక్సీ చేసుకున్నాక ఒక ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, మనం చక్రాల్లో కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని కలుపుతాం. కలిపేశాక ఆ ఉల్లిపాయలు కొద్దిగా మగ్గాక మనం కట్ చేసి ఉంచుకున్న ములంకాయలను వేస్తాం. ములంకాయలు వేసి గరిటతో కలుపుతాం. కలిపేశాక ములంకాయలు కొద్దిగా మగ్గాక ఒక వంకాయను కట్ చేసుకొని అందులో వేసుకుంటాం. అందులో వేసుకొని దానికి సరిపడంత సాల్ట్ వేస్తాం. సాల్ట్ వేసి మళ్ళీ గరిటతో కలుపుతాం. కలిపేశాక మనము ఉడకబెట్టిన బఠానీల వాటర్ ఉంటుంది కదా, బఠానీల వాటర్ను ఇందులో వేస్తాం. ఇందులో వేసి మళ్ళీ సిమ్లో పెట్టి కాసేపు మగ్గాక ఉడకబెట్టిన బఠానీలను ఇందులో వేస్తాం. ఇందులో వేసి మళ్ళీ ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మూత పెట్టి మూత పెట్టి సిమ్లో పెడతాం. సిమ్లో పెట్టేశాక అవి అది ఉడుకుతున్నప్పుడు మనం చేసుకున్న పేస్ట్ని దారపెట్టేయడమే. దారపెట్టేశాక మీకు అది అంటే ఉడుకుతున్నప్పుడు కొద్దిగా చిక్కగా అయిపోతుంది. చిక్కగా అయిపోయినట్టుంటే కొద్దిగా వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని కలిపేయడమే. కలిపేశాక అది కొత్త కొత్త ఉడికినప్పుడు ఆపేయడమే. అంతే, ఎంతో రుచికరమైన బఠానీలు కట్టు రెడీ. మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ప్లీజ్ ఒక్క లైక్, ఒక్క సబ్స్క్రైబ్ ప్లీజ్ చేయండి. మీకు బోల్డ్ వీడియోస్ పెడతాను. ఒక్కసారి ప్లీజ్ ప్లీజ్ మన మన దగ్గర కూరలు అందుబాటులో లేనప్పుడు బఠానీల ముందు నానబెట్టుకున్నాం అనుకోండి, కూరలు కూర చేసుకోవచ్చు, బఠానీ బఠానీలు కట్టు చేసుకోవచ్చు, మసాలా కూర కూడా చేసుకోవచ్చు. సో మన దగ్గర కూరలు లేవని టెన్షన్ పడకుండా ముందు రోజు బఠానీలు నానేసుకున్నామంటే చేసుకోవచ్చు. Please like and subscribe.